హాయ్ అండి, మార్నింగ్ మా పాపకి లంచ్ బాక్స్ పెట్టాను, అది కొంచెం మిగిలింది, నేను ఇప్పుడు తింటున్నాను. మీరు కూడా ఇలా నాలాగా చేస్తారా? నేను రీసెంట్గా ఛానల్ పెట్టాను. నేను హౌస్ వైఫ్ని. మా హస్బెండ్ ప్రైవేట్ జాబ్ చేస్తారు. మాకు ఒక పాప అమ్ము, వీడియోస్లో చూసే ఉంటారు. తను చేసే అల్లరి అన్ని వీడియోస్ పెడుతూ ఉంటాను. నేనైతే హస్బెండ్కి హెల్ప్గా ఉంటుంది మా పాప కోసం అని ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంట్లో పనులు చేసుకుంటూ పాపను చూసుకుంటూ వీడియోస్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద యూట్యూబర్స్, సెలబ్రిటీస్, ఫేమస్ యూట్యూబర్స్ లాగా కాకపోయినా ఏదో నాకు తోచిన వీడియోస్ నేను చేస్తున్నాను. food videos అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్స్ వైరల్ అవుతున్నాయి. రకరకాల food videos, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ షార్ట్స్ వీడియోస్లో పెడుతున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. డైలీ ఆఫ్టర్నూన్ నుంచి నైట్ లోపు వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. మీరు నా ఛానల్ చెక్ చేయొచ్చు. లాంగ్ వీడియోస్, short videos అన్నీ ఉంటాయి. మీరు నా ఛానల్ని subscribe చేసి like చేస్తే నా ఫ్యామిలీకి హెల్ప్ చేసినట్టు అవుతుంది. మాది చాలా చిన్న ఫ్యామిలీ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఎందుకో ఈరోజు మీతో share చేసుకోవాలనిపించి ఇవన్నీ చెప్తున్నాను. మేము హైదరాబాద్లో ఉంటాము, రెంట్ హౌస్లో ఉంటున్నాము. ఏంటో ఏదేదో మాట్లాడేస్తున్నాను. సరే మరి వెంటనే subscribe చేయండి, like చేయండి, share చేయండి, కమెంట్ చేయండి.